Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ఉల్లికా ఉల్లిపాయ దొండకారం చేయబోతున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫ్రెష్గా పచ్చి దొండకాయల్ని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ధనియాలు one teaspoon, half teaspoon జీలకర్ర, ఎల్లిపాయలు ఒక నాలుగైదు, ఉల్లిపాయ ఒక నాలుగండి. ఇవి శనగపప్పు ఒక స్పూన్. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి కాశ్మీరీ లాల్ మిర్చి అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా దొండకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మళ్ళీ దొండకాయకి ఫ్రై చేయాలండి. మనం సరిపడా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. ఇందులో జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్. ఇవి కొంచెం చిటపటలాడాలండి. చిటపటలాడేంత వరకు ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ మూడు నూనెలో కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మన దొండకాయల్ని వేసేసుకుందామండి. నూనెలో వేసేటప్పుడు జాగ్రత్త అండి, నూనె పైన పడే అవకాశం ఉంటుంది. ఇంక ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. ఇంక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రై అవుతూ ఉన్నాయి. కరివేపాకు వేసేసి మళ్ళీ ఫ్రై చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంక ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ మిర్చిని మిక్సీ చేసుకుందామండి. మిక్సీలో వేసేసి ఇవి చల్లారాక మిక్సీ వేయాలండి, లేకుంటే గిన్నెలు ఖరాబ్ అవుతాయి. రుచికి సరిపడా సాల్ట్, కారం హాఫ్ టీ స్పూన్, ఎందుకంటే అది కారం ఉండదు కాబట్టి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నీళ్ళు పోసేసి పేస్ట్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మన దొండకాయ కూడా కుక్ అయిపోయింది. ఇందులో ఇంకా ఉల్లికారం వేసేయాలండి. ఇది కూడా పచ్చివాసన పోయి నూనెలో మొత్తం కలిసిపోయే విధంగా ఫ్రై చేయాలండి. ఆ విధంగా ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఉప్పు తక్కువ ఉందండి, ఉప్పు వేసేస్తున్నాను. ఇంకా మన ఉల్లిపాయ కారం అనేది మన దొండకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చపాతీలోకైనా సరే రైస్లోకైనా దేంట్లోకైనా చాలా సూపర్గా ఎమ్మీగా ఉంటుందండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.